నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్కారం, కూర్చోండి. మీరు?
మేము పెళ్లి కొడుకు తరఫు వాళ్ళం. మేము వచ్చింది వశిష్ఠ తరఫున. మా అబ్బాయి మీ అమ్మాయి ప్రేమించుకున్నారు. మనం కూడా తాంబూలాలు మార్చుకుని.
ఏం మాట్లాడుతున్నారండి? మా అమ్మాయికి పెళ్లి ఫిక్స్ అయిపోయింది, వారం రోజుల పెళ్లి. అయినా ఏ అర్హత ఉందని అడగడానికి వచ్చారు?
చాలా ఉన్నాయండి. మంచి సభ్యత, పలుకుబడి.
మర్యాద, సంస్కారం, గౌరవం.
ఆహా, ఆపండి. ఏంటి బాలు చిత్రాలకు డ్యూయట్ పాడుతున్నారు? తలోక లైను. పుల్లారెడ్డి నుంచి పావు కిలో పాలుకోవా, నాలుగు పండ్లు, పంచా పట్టుచీర పట్టుకుని వస్తే పిల్ల నుంచి పెళ్లి చేస్తాననుకున్నారా?
అరే అదేంటండి?
నాన్న, తాంబూలం పుచ్చుకోవాల్సింది భార్యాభర్తలు, అందుకే వీళ్ళకిస్తున్నాను.
ఏయ్, నువ్వు అందుకున్నావేంటి?
నానా, నన్ను మా ఆయన్ని కలిపింది వశిష్ఠానే నానా, చాలా మంచోడు.
అంతేకాదు మామయ్య గారు, నాకు బుద్ధి చెప్పి పెళ్లి విలువ తెలియజేసి నన్ను మనిషిగా మార్చి నా జానకితో మళ్ళీ కలిపాడు. చిన్నవాడే గాని వ్యక్తిత్వంలో చాలా గొప్పవాడు.
ఓహో, నువ్వు ఆధారణ వచ్చావా? అక్క బతుకు బాగా చేసి చిన్నదాన్ని పడేద్దామనా?
అటువంటి ట్రిక్స్ ప్లే చేసేంత చీప్ గాడినేం కాదు. ఆ ప్లేస్ లో ఎవరున్నా అలాగే చేసేవాడిని. నాన్న, కృష్ణుడు భగవద్గీతలో చెప్పినట్టు మన పని మనం చేసేసాం, ఇంకా ఫలితం అంతా ఆయనే చూసుకుంటాడు.
నాన్న, నాన్న, నాకు పెళ్ళొద్దు నాన్న. నేను వసిన పెళ్లి చేసుకుంటాను నాన్న.
ఏంటే ఆ రోజు ఏం చెప్పావు, ఇప్పుడేం మాట్లాడుతున్నావు?
నేను అవిటి వాడినైనా చేసుకుంటానన్నాను కానీ మరి బుర్రలేనోడిని ఎలా చేసుకోమంటావు నాన్న?
నోర్మోయ్. ఏమా దీని లాకలు గదిలో పడేయ్, తీసుకెళ్ళు.
నాన్న, నాన్న, ప్లీజ్ నాన్న, నాన్న.
ఇదిగో. మర్యాదగా చెప్తున్నాను, మీది మొండితనం కాదు మూర్ఖత్వం. ఇంత పెద్ద ఇంటి అమ్మాయిని మీ ఇంటికి తీసుకెళ్లి ఏం సుఖ పెడదామని?
ఇంత పెద్ద ఇంట్లో మీ అమ్మాయిని గదిలో పెట్టి తాళం వేసే సంస్కారం మీది. మా ఇంట్లో అడుగు పెట్టగానే చేతిలో తాళం గుర్తు పెట్టే సంస్కారం మాది. కరిగిపోయే ఆస్తులు అంతస్తుల కంటే గొప్పది కుదురుగా ఉండే సంస్కారం. అది తేడా మీకు మాకు.
నానా వసి, అమ్మాయి విషయంలో నీ సెలక్షన్ మాకు నచ్చింది, అలాగే అమ్మాయికి నువ్వు బాగా నచ్చావు. ఇంకా ఆలస్యం చేయకు.
రే, మన ఇంటికి వచ్చే కోడల్ని ఎలా తీసుకొస్తావో ఇక నీ ఇష్టం రా.
నాన్న, మావయ్య గారు మాట్లాడగానే మారిపోతాడని చెప్పి మనం ఇక్కడికి రాలేదుగా. ఏదో ఫార్మాలిటీకి చెప్పాలని చెప్తున్నాం అంతే. సహస్రం మన ఇంటికే వస్తుంది, రండి.
అది చూద్దాం ఎలా వస్తుందో చూస్తా.
మేరీ జాన్, she's my would be యార్. మామాజీ, నా కాబోయే భార్యను తన కాబోయే అత్తగా లాక్కెళ్తుందేంటి? What is this?
మనం లాక్ చేయకపోతే ఇంకెవరో లాక్కెళ్ళిపోతారు.
పితాజీ, పితాజీ, ఇంత పెట్రోల్ పెళ్లి చేసుకోవడం అవసరమా? చెప్పు పితాజీ, ప్లీజ్ స్పీక్ అవుట్.
ఒరే, నాసిరకం దాన్ని చేసుకుంటే నీలాంటి ఎదవ పడతాడని ప్రూవ్ అయింది కదా. కనీసం ఈ తరంలోనన్నా బెటర్ సంబంధం చేసుకుంటే మన వాళ్ళన్నా బాగుపడతారా?
What a thought, what a vision. పితాజీ, you deserve an award.
సాస్రా, ఎందుకు ఏడుస్తున్నావు?
నాకు భయంగా ఉంది.
భయమా? బాస్కెట్ బాల్ ప్లేయర్ని బాల్ వేస్తే బుట్టలో పడాల్సిందే. మీ నాన్నని బుట్టలో ఎలా పడేయాలో నాకు తెలుసు. ఇదంతా సరే గాని ఇంత పైకెక్కొచ్చాను, గివ్ మీ అ హగ్.
రేయ్, ఆ చెయ్యి వదలరా.
పెళ్లికి ముందు అమ్మాయి చేయి పట్టుకుంటే పాణిగ్రహణం అంటుంది శాస్త్రం. వదలను.
నిన్ను ఎలా వదిలించుకోవాలో నాకు తెలుసురా.
హలో, వదిలించుకోవడానికి నేనేమన్నా హోలీ కంటిన రంగునా? హోల్సేల్ అల్లుడిని. ఛాన్సే లేదు మామా. నేను ఆల్రెడీ ఎప్పుడో కలగనేసా సహస్రతో నా పెళ్లి, తన మెడలో నేను కట్టిన తాలి, నా కాళ్ళకి నువ్వు కడిగిన తడి, ఈ మూడు కలిపి తీసిన ఫోటోలు మామా. ఎర్లీ మార్నింగ్ కలా ఫిక్స్.
రే, నువ్వు కలగనే పావుగంట ముందే కలగనేశాను రా. బ్రహ్మ ముహూర్తం. నా సహస్రకు నేను తెచ్చిన కుర్రాడితో పెళ్లి. మండపానికి మూడు కిలోమీటర్ అవతల కరెంట్ పోల్ కింద నువ్వు, నీ పక్కన చీప్ లిక్కర్రు, ఓ పిచ్చి కుక్క. రేడియోలో జగమే మాయా అన్న పాటకి నీ ఫ్రెండ్స్ చేస్తున్న ఫోటో షూట్. ఛాలెంజ్ రా.
ఛాలెంజ్ మామా.
ఛాలెంజ్ రా. నాకెప్పటికీ అవ్వని అల్లుడు.
పైన ఛాలెంజ్ ఛాలెంజ్ అని అరుస్తున్నా దేని గురించి?
నీ గేమ్ ప్లాన్ మొత్తం తెలుసుకున్నా. నిజానికి ఏడు గంటలకి ముహూర్తం, కానీ నీకోసం ఐదు గంటలకే పెట్టించాను. ఎందుకో తెలుసా? నువ్వు ఎలాగో గేమ్ వదిలేసి రాలేవు. సో నువ్వు గేమ్ ఆడుకుంటావా, పెళ్లి చేసుకుంటావా? నువ్వే టాస్ వేసుకో.
ఇప్పుడు కదా కిక్ వచ్చింది. టాస్ ఫిక్స్ మావా. సహస్రకి పెళ్లి నాతోనా లేదా నువ్వు తెచ్చిన తొట్టి గ్యాంగ్ లీడర్తోనా?
ఏం కాదులేండి.
అయ్యో, కాయలు లోపలికి వెళ్ళిపోతుంది ఎలాగా?
ఏం కంగారు పడకండి, పొద్దున్నే బాత్రూమ్కి వెళ్తారు కదా.
Five o'clock.
Yes yes yes. ఒరే, అప్పుడు బాత్రూమ్కి వెళ్ళి చూడరా, హెడ్ హోటల్ తేలిపోతుంది.
మర్చిపోకుండా ఆటో ఇటో తేలిపోవాలి.
ప్రణీత్, మా మామతో నేను ఛాలెంజ్ చేశాను. త్వరగా బాస్కెట్ చేసి నేను వెళ్ళిపోతాను, ఇంకా మీరే చూసుకోవాలి.
నీకేంటి గురు, మ్యాచ్ ఈజీగా గెలుస్తాం, పెళ్లి కూడా బ్రహ్మాండంగా జరిగిపోతుంది. నీ మీద నాకు full నమ్మకం.
Come on, let's get it.
తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి.
మన పక్కన పోటీగా బోట్లు లేపారు.
అసెంబ్లీ ముందు అందరూ టెంట్లు వేస్తారు, కానీ సాయంత్రానికి బిచానా ఎత్తేయాల్సిందే.
ఇది రావిపాటి వారి బిసానా. చిన్నపాటి తేడా వచ్చిన వ్యవహారం మామూలుగా ఉండదు.
మామూలుగా ఉండదు.
ఇవే వాణ్ణి కూడా బతకనివ్వా?
పోన్లేండి, తన నోటితో చెప్తే తనకు తృప్తి. ఏమండి, పెళ్లికి లుంగీలో దిగింది ఎవరో చూసారా? ఇంకెవడు, కంచు కట్టలు సచ్చినాడు.
రండి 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 రండి.
పట్టాభిరామయ్య గారు, ఈ పెళ్లి బోర్డు మీద సహస్ర అని పెళ్లి కూతురు పేరుంది. ఆ పెళ్లి బోర్డు మీద కూడా సహస్ర అని పెళ్లి కూతురు పేరుంది. ఏ పెళ్లికి వెళ్ళాలి?
మీరు వచ్చింది మా ఇంటి పెళ్లికే.
మీ ఇంటి పెళ్లికే.
మరి అవతల కావాలి నీకెందుకు?
అవును.
మూసుకొని పదా లోపలికి.
అలాగే మూసుకొని వస్తాను.
పదండి పదండి.
See you.
ఏ ఆంజనేయులు, దా, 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 దా.
ఇప్పుడు ఆయన ఎందుకండి?
ఏంటి బాబు గారు, ఏమైనా విశేషమా?
మీరు పుట్టుకోటీశ్వర్లు కదా, మీ ట్రంకు పెట్టేది, మీ కూతు కూర్చేది, చెవులో గురువులు తీసేవాళ్ళగా లుంగి వేది.
రావిపాటి గారు, అదొక విషాదమైన చరిత్ర. ఆ ట్రంక్ పెట్టని నా కూతుర్ని ఆ షరీఫ్ గారు లేపుకెళ్ళిపోయాడండి.
రండి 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 రండి. పెళ్లికి వచ్చి మంచి పని చేశారు. మీరు రావడం వల్ల మాకు బలం వచ్చింది.
అవునరా పట్టాభి, నీ కూతురు వాడినో ఉన్నో ప్రేమిస్తే నువ్వు ఇంకొకడికి ఇచ్చి పెళ్లి చేస్తున్నావట. మంచి పని చేస్తున్నావు. Don't encourage.
అంతా మీ ట్రైనింగే బాబాయ్. రండి, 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 కూర్చోండి. రేయ్,
నీతో వచ్చే పెద్ద తంట ఇది మాకు.
ఏంట్రా?
లేకపోతే ఏంటి, వాళ్ళ బొక్కల గురించి మనకెందుకంట? వచ్చామా, ఆడామా, తిన్నామా, వెళ్ళామా లేకుండా వెళ్దాం పద.
ఒరే, పెళ్లిళ్ళతో టచ్ తగ్గిపోయిందిరా.
ఆహా.
తమ్మి, నాన్ వెజ్ ఉంటుందా ఇక్కడ?
ఆ. ఉంది.
ఉంటదా?
పద. కట్టుడు పళ్ళు ఊడి చేతిలోకి వస్తాయి కర్మ.
Day has finally arrived. The Tigers are going to play the Alphas, and this is going to be.
Sir, last time ఏమైందంటే
వాడి స్పీడ్ తట్టుకోవడం నీ వల్ల కాదు కానీ ఇదిగో టైం చూసుకుని ఈ టాబ్లెట్ పొడి చేసి వాడి కళ్ళల్లో కొట్టు, తర్వాత స్కోర్ చేయి.
ఫోన్ చేశానంటే
వేరే వెయ్యి వెయ్యి
ఇందా తీసుకున్నాం కదా. ఆ, ఇదిగో.
అబ్బా. ఒరే, ఏదో రాయి తగిలినట్టుందిరా.
ఆ. అటు చూడమాకు, అటు చూడమాకు, అటు చూడమాకు.
సుబ్బయ్య బాబాయ్, మన పెళ్లి ఇక్కడ జరుగుతుంటే అక్కడ ఆడుకుంటున్నావేమిటి? ఇక్కడికి రా, ఇక్కడ ఏం కావాలన్నా నీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. రా.
మర్యాదలు చేస్తున్నట్టున్నారు, ఒక అడిగేసేద్దామా?
ఎల్లు పంచే దడుసుద్ది, అన్ని కాళ్ళ దగ్గరికి వస్తాయి, నోటి దగ్గరికి రావు. వాళ్ళు ఏ టైప్ అంటే అన్నం పెట్టకుండానే కిల్లి వేసుకుంటారా అని అడుగుతారు, ఆ టైప్.
అమ్మో.
హలో ఆంజనేయులు, మా సుబ్బయ్య బాబాయ్ ఇద్దరికి రత్న కంకణాలు, వజ్రాలు దుబాయ్ లో షిప్ లో ఎక్కించావా? బయలుదేరావా? డైరెక్ట్ గా వచ్చేయండి. లేట్ అవుతుంది అనుకుంటే షిప్ ని డైరెక్ట్ గా హైదరాబాద్ తీసుకొచ్చేయండి. అవును, ఆ ఏంటి షిప్ మునిగిపోయిందా?
అయ్యో,
మరి కంకణాలా
అంట అవి మాత్రం పట్టుకుని దుబాయ్ నుంచి హైదరాబాద్ తీసుకుంటా వచ్చాయి.
ఆ తల్లిదండ్రులు అక్షంతలేయండి.
అక్షింతలంటే రైసీగా.
బుద్ధిశాలి నాయన.
అవును నాన్న, నీలాంటి నక్క కడుపులో నాలాంటి సింహం ఎలా పుట్టిందంటావు?
మీ అమ్మని అడుగు.
బుద్ధిశాలే బాబు.
అవును మమ్మీ, మీ పెళ్ళైన కొత్తలో మన ఇంటి చుట్టుపక్కల ఎవరైనా బుద్ధిశాలు ఉన్నారా?
అంటే ప్రొఫెసర్ జగన్నాథం గారని ఒకళ్ళు ఉండేవాళ్ళు బాబు.
Thank you professor Jagannatham.
చిచ్చే చండాలస్య ఇలాగ.
పంతులు గారు, ప్రొఫెసర్ జగన్నాథం నా అసలు తండ్రి సొసైటీకి తెలిసిందనుకో, సభ్య సమాజంలో నాకేమైనా బ్యాడ్ నేమ్ వస్తుందా?
పాండవులు ఏమైనా పాండురాజు పుట్టారా? ఇది అంతే, కొన్ని కొన్ని పట్టించుకోకూడదు. అయినా తెలియని విషయం తెలుసుకోవడంలో నీకున్న సిద్ధం చూసావు, బుద్ధిశాలి బాబు.
అవును అవును అవును, ఇక చాలు.
And there we are going to start the match. The referee tosses the ball and the match is between Tigers. What a wonderful shot that was by Vashishta. The crowd is really cheering him and the score is twenty-three, and there you see a pass decided to Vashishta sends in a bounce pass. Praneeth, and Praneeth makes no mistake to the basket, and the team is really overjoyed. What a wonderful way. It looks like Vashishta wants to have possession of the ball, and once again delicately places the ball into the basket. Once again, yeah, he's beating the defense and scoring another basket. Two more points for his team. And this clearly shows dejection on the face of Shekhar. The way he has won the ball is a close challenge, one-on-one situation, and Vashishta is trying to get the better of Shekhar, but then he seems to be overawed by the situation. He's in some sort of a discomfort, but the game is going on, and yes, Shekhar scores a basket. Once again, a wonderful basket from Shekhar, and the match is going to a very close finish. Yet another basket we have seen from the opponents, the Alphas. And now the score is sixteen thirteen. Shekhar is really proving a point, but Vashishta has to make a come.
విజృంభతి విభ్రాజతి విక్రీడతి విజృంభతి విభ్రాజతి విజిగీషామగ్నః విక్రీడతి విద్యుద్గతి విజయీచ్ఛాలగ్నః క్రీడాంతే స్వపక్షస్య విపక్షస్య జయాపజయ విస్పష్ట భవిష్య ద్రష్ట అయం వసిష్ఠ తవ ఘన విజయం తథ్యమహో. తవ ఘన విజయం తథ్యం అహో వసిష్ఠ అహో వసిష్ఠ అహో వసిష్ఠ.
నువ్వు చేసిన స్కోర్ చూసావా? ఆ మార్జిన్ ఇంపాసిబుల్. ఈ గేమ్ మందే, నువ్వు వెళ్ళరా.
Good luck.
ఏం పర్వాలేదురా, వాడు మండపానికి చేరే ముందే మన వాళ్ళు అటాక్ చేసి రెండు కాళ్ళు ఇరగ్గొడతారు. ఇక జీవితంలో వాడు ఆట ఆడలేడు.
నాయన తాలిబొట్టు పట్టుకో. గట్టి మేళం, గట్టి మేళం. మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా.
ఆ తర్వాత ఆ తర్వాత
వేడి వేడిగా రెండు కాఫీ, మంచి స్నాక్స్ పంపించమ్మా.
సార్ సార్ మాకు స్నాక్స్ వద్దు సార్, క్లైమాక్స్ కావాలి సార్. చివరికి ఏం జరిగింది సార్?
ఉండండి అయ్యా, వాష్రూమ్కి వెళ్ళొస్తాను, వెయిట్ చేయండి.
కథ ఇంత టెన్షన్ లో ఉంటే ఇప్పుడు వాష్రూమ్ ఏంట్రా?
వచ్చింది వెళ్ళారు.
ఇప్పుడు రావడం ఏంట్రా?
మరి ఇందాక పోతారా? ఇప్పుడే వచ్చింది వెళ్ళారు.
అసలు ఏమైంది? వాడి కాళ్ళు పోయాయా? ఈవిడికి పెళ్ళయిందా? Tension tension tension.
sir, అందుకే ఆయన కాఫీ చెప్పారు.